LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలంలోని చిల్లకూరు సత్యనారాయణరెడ్డి నివాసంలో ఆదివారం పార్టీ చేరికలు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యనారాయణరెడ్డి మాట్లాడుతూ బస్సు యాత్రను పురస్కరించుకుని సీఎం జగన్మోహన్ రెడ్డి ఏప్రిల్ 4వ తేదీన తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మీదుగా నాయుడుపేటకు విచ్చేచున్నారని, పెళ్లకూరు మండలం నుంచి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశామని, కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు ప్రతి ఒక్కరూ తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యురాలు ప్రిస్కిల్లా, మండల ఎంపీపీ పోలంరెడ్డి శేఖర్ రెడ్డి, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ జగనన్న మనకు కావాలి. అదేవిధంగా మహిళలు మనము 10 రూపాయలు అడగాలంటే భర్తను అడగాలి, లేకుంటే తల్లిదండ్రులు అడగాలి. ఈ రోజు వాళ్ళే మనకు డబ్బులు ఇస్తున్నారు. కారణం ఏంటి అంటే ప్రతి కార్యక్రమం, ప్రతి సంక్షేమ పథకం మహిళలదే. అంటే ఫస్ట్ అమ్మఒడి కాడి నుంచి, అంటే స్కూల్లో యొక్క పిల్లల యొక్క స్ట్రెంగ్త్ పెరగాలని అమ్మఒడి వేస్తున్నాడు. నెక్స్ట్ వాళ్ళకి కావాల్సిన విద్యా దీవెన, అంటే హై క్లాసులు పోయినప్పుడు విద్యా దీవెన వస్తుంది. వాళ్ళకి వసతి దీవెన, హాస్టల్లో వాళ్ళు చదువుకోవడానికి అది ఉండడానికి వాళ్ళకి వసతి దీవెన వస్తుంది. ఈ విధంగా మనకు ఏమైతే చెప్పారో 99% ఇంకా పైగా మనకు తీర్చేశారు. మళ్ళీ రాబోయే ప్రభుత్వంలో మన జగనన్న మంచిగా ఉండాలి. మళ్ళీ వైద్య విధానం పూర్తిగా మారిపోయింది. గడప వద్దకే వైద్యం అందుతుంది. మనం మన సినిమాల్లో చూస్తుంటాం ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ అంటే ఒక ఫ్యామిలీ యొక్క బ్యాక్గ్రౌండ్, వాళ్ళకున్న జబ్బులు కావచ్చు, ఏదైనా సరే వాళ్ళకి తెలిసి ఉంటాయి. అదేవిధంగా మనకు 50 ఇళ్లకు ఒక డాక్టర్. వాళ్ళు మనకు ఏమేమి దీర్ఘకాలిక షుగర్ కానీ, బీపీ కానీ, గుండె సంబంధించిన వ్యాధులు ఏమన్నా ఉన్నాయో ప్రతి ఒక్కటి వాళ్ళకి వైద్యం అందుతుంది. మంత్లీ ఏమేం కావాలి మెడిసిన్స్ అన్ని వాళ్ళ ఇంటికి వచ్చే నర్సులు కావచ్చు, ఆశా వర్కర్లు ఇస్తున్నారు. ఇంకేం కావాలి, ఇంకెక్కడ అభివృద్ధి సంక్షేమం మనకు కళ్ళ ముందు కనిపిస్తుంది. మనకి ఎన్ని అబద్ధాలు చెప్పినా ఎవరు నమ్మద్దు. మనకి రాబోయే గవర్నమెంట్ లో మన జగనన్న మన సీఎం గా చేసుకోవాలంటే ప్రతి గడపకు మనం తిరగాలి. ఈ యొక్క రాబోయే 40 రోజుల్లో మనం ఇంటింటికి పోయి జగనన్న చేసిన ప్రతి సంక్షేమ పథకాన్ని వాళ్ళకి వివరించి చెప్పాలి. మనకు అరచేతిలో వైకుంఠం చూపించడానికి గారడీ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ మాటలైతే నమ్మొద్దు. మనమందరం కలిసికట్టుగా మన జగనన్నని మనం సీఎం సీట్లో కూర్చోవాలంటే ఇక్కడున్న సంజీవన్నకి అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్నాం. ఈ ఒక అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క
హైవే మీద 25 ఎకరాల స్థలంలో 1,00,000 మందితో అక్కడ సభ జరిపేదానికి నిన్నే నిర్ణయించాం. ఈరోజు దానికి వర్క్ అంతా కూడా జరుగుతుంది.
మీరందరూ కూడా ఆ రోజు ప్రతి ఒక్కరూ ఇంట్లో ఎవరు లేకుండా ప్రతి ఒక్కరూ మహిళలతో సహా మీటింగ్ వద్ద చేరుకోవాల్సిందిగా మీకు అందరూ విజ్ఞప్తి చేస్తూ దానికి కావాల్సిన వసతులు బస్సులు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా జగనన్న పెట్టిన పథకాలు మీకు అందరికీ తెలుసు. నవరత్నాలకి కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు. అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని పార్టీల వారికి ఇంటికి వచ్చి డోర్ డెలివరీ చేసిన ఘనత మా ముఖ్యమంత్రి గారికి. మీకు అందరికీ తెలుసు. చెప్పిన మాట చెప్పాడంటే చేశాడంతే. ప్రతి కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేసిన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఎన్నికలకు సిద్ధమై మీ అందరికీ పనిచేసి ఉంటే నాకు ఓటేయండి అని మిమ్మల్ని అందరినీ దీవించాల్సిందిగా రేపు 4వ తేదీ నాయుడుపేటకు ఇచ్చేస్తున్నారు. కాబట్టి మీరందరూ సంఘీభావం తెలిపి ఆయనకు మద్దతుగా భారీ ఎత్తున 1,00,000 మందికి పైగా 1.5 లక్ష జనాభాతో నాయుడుపేటలో ఘన స్వాగతం పలికేదానికి ఏర్పాట్లు చేస్తున్నాం. మీరందరూ కూడా దానిలో పాల్గొంటారని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇంకా కళ్ళు పోయిన చంద్రబాబు, కనీసం నాయుడుపేట అభ్యర్థి కూడా తెలియని చంద్రబాబు సూళ్లూరుపేట అభ్యర్థి పేరు ఆల్రెడీ చెప్తున్నాడు మీటింగ్ లో. ఆయన కళ్ళు కనబడటంలే, ఒళ్ళు తెలియడంలే, పైకి వచ్చేసింది పాపం, భయం వచ్చేసింది.